సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ డీజీపీకి తెలియకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం అంత సులువు కాదు ఇక్కడ కొందరిని కాపాడటానికి కుట్ర జరుగుతోంది హవాలా డబ్బులు రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర డబ్బులు డిమాండ్ చేశారు బీఆర్ఎస్ పార్టీ వారి కుటుంబ సభ్యుల ఫోన్లను సైతం ట్యాపింగ్ చేయించారు టెలిఫోన్ టెపింగ్ జరగకపోతే ఇవన్నీ కి ఎలా తెలుసు సీబీఐ ద్వారా కేసు బాధలయించి విచారణ జరపాలి ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా టెలిఫోన్ ట్యాపింగ్ బాధితుడు ట్యాపింగ్ చేసిన పరికరాలు అన్ని ఐ న్యూస్ మీడియా కార్యాలయంలో ఉంటే దానిని ఎందుకు సీజ్ చేయడం లేదు హరీష్ రావు తన బినామీ ఛానల్లో తన గురించి రాయించుకున్నారు రేవంత్ హరీష్ మధ్య ఫ్లైట్లో ఏం సంభాషణ జరిగింది మెదకెంపి సీటు గురించి చర్చ జరిగిందా నాతో పాటు కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆరోపిస్తూ ఫోన్ ట్యాపింగ్ విషయంలో పార్టీలకు అతీతంగా సమగ్ర విచారణ చేపట్టి మాజీ మంత్రులు హరీష్ రావు ఎర్రబెల్లి దయాకర్ రావును వెంటనే అరెస్టు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు సంగారెడ్డిలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి బీజేపీ నాయకులు పులిమామిడి రాజు మాణిక్రావ్ డాక్టర్ రాజుగౌడ్ జగన్ ద్వారక రవి విజయ్ తదితరులు పాల్గొన్నారు నిన్న రాత్రి ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో ముద్దాయిలైనటువంటి ఇద్దరు మాజీ మంత్రులు మూడు గంటల సేపు సమావేశం పెట్టిన ఒక జాగలో ఎప్పుడు పారిపోతారో తెలియదు ఎందుకు ఇడిచిపెడతారు ముఖ్యమంత్రి గారు వాళ్ళని నోటీస్ చేయడంలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంది వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేయడంలో మీకు ఇబ్బంది ఏంది ఈ కేసులోంచి తప్పించుకోవడానికి చాలా టీవీలు చెప్తున్నాయి నేనైతే టీవీలో చూడగానే ఒకటే టీవీలో చూసినా ఐ న్యూస్ వాళ్ళే చెప్తున్నారు కేసీఆర్ అట మాస్టర్ స్కెచ్ చేసిండ ఆ మాస్టర్ స్కెచ్ ఏందంటే ఈ కేసులలోంచి ముఖ్యమంత్రి పేరు హరీష్ రావు పేరు పెట్టకుండా ఉంటే హరీష్ రావుని కాంగ్రెస్ పార్టీలకు తోలిస్తారట ఇది రఘునందన్ రావు చెప్తాడు అన్నో దామీ ఏడిసారు ఆయన తా దిక్కుతోచని స్థితిలో కేసీఆర్ కవిత అరెస్ట్ అయితే దిక్కు చేతని స్థితిలో కేసీఆర్ ఉన్నాడు ఇది టీవీ నైన్ ఎన్టీఓ ఈటీఓ మీటీఓ రాయలేదు ఇది ఎవరు రాసిర ఐ న్యూస్ రాసింది ఐ లో ఒకవేళ చంద్రశేఖరరావు గారి కుటుంబ సభ్యుల పెట్టుబడులు ఉంటే ఈ వార్త ఎందుకు అన్న ఇది ఐ లో పెట్టినటువంటి తమ్ము ప్రోగ్రామ్ ఇదే ఐ న్యూస్ లో ఇంకో వార్త పెట్టిర్రు ఏమని కేసీఆర్ మాస్టర్ స్కెచ్ కాంగ్రెస్లోకి హరీష్ రావు రేవంత్ రెడ్డితో హరీష్ రావు చర్చలు ఏడ జరిప్ర చెప్పు మరి ఏడ జరిప్రో ఎప్పుడు జరిప్రో చెప్పు మీరు చెప్పరు కదా నేను చెప్తా ఫోన్లు వినాలి ఐఎస్ఐఎస్ తీవ్రవాదుల ఫోన్ తినాలి వామపక్ష తీవ్రవాదుల ఫోన్ తినాలి ఉగ్రవాదుల ఫోన్ తినాలి జమ్మూ కాశ్మీర్లో ఖలిస్తాన్లో వేర్పాటు వాదం పోషిస్తున్న వాళ్ళ ఫోన్ వినాలి ఎమ్మెల్యేల ఫోన్లు వింటారు ఎమ్మెల్యేల కుటుంబ సభ్యుల ఫోన్లు వింటారు రాజకీయ నాయకుల ఫోన్లు వింటారు ఆఖరికి నేను మా మునుగోడులో ఓడిపోయి అప్పటి మా పార్టీ అభ్యర్థి ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా రెండు మాటలు గుర్తు చేద్దామనుకుంటున్నాను రాజగోపాల్ రెడ్డి గారు మీరు మునుగోడులో ఓడిపోవడానికి కారణం కేసీఆర్ చేసినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ అన్న గుండె మీద చేసుకొని ఆలోచించు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నావు కావచ్చు నువ్వు కానీ వాళ్ళ ఏడున్నారు రాజగోపాల్ రెడ్డి గారు మీరు అధికార పార్టీలో ఉన్నారు చట్టం శాసనాలు చేసేటువంటి సభలో ఉన్నారు మీ ఓటమి కారణం టెలిఫోన్ ట్యాపింగ్ అని చాలా స్పష్టంగా కనబడుతుంది మరి మొదటి ముద్ద ఎవరుండాలి రాజగోపాల్ రెడ్డి గారు మీరు ఎన్నికలలో పోటీ చేసినట్టు చేసిన నాడు మీ మీద పగబట్టి నూరు మంది ఎమ్మెల్యేలని నీ నియోజకవర్గానికి పంపించి నీ ఓటమి కారకుడైన వ్యక్తి ఎవరు అంటే మొదటి ముద్దాయి మల్లా అదే కేసీఆర్ గారు రెండో ముద్దాయి కేటీఆర్ మూడో ముద్దాయి హరీష్ రావు ఉండాలి నాలుగో ముద్దాయి జగదీశ్రెడ్డి ఉండాలి అసలు వీళ్ళ పేర్లు పెట్టకుండా ఎవరు చెప్తే పనిచేసినారు ఎవరు ప్రణీత్ రావు ప్రణీత్ రావుకి ఇన్స్ట్రుమెంట్స్ ఎవరు ఇచ్చారు ఎవరు భుజంగరావు ఎవరు తిరుపతి అన్న వీళ్ళగా ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చినటువంటి డీజీపీ ఎవరు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు ఎస్ఐబీ చీఫ్ ఎవరు ఇవన్నీ ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఒక టీవీ ఛానల్ తన ఆఫీసులో పెట్టి ఒక ప్రతిపక్ష నాయకుడి ఫోన్లని ట్యాప్ చేస్తుంటే ఇదేం జర్నలిజం అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం వస్తుంది ఇంతకు చేయదారిపోతారా ఎవరిది ఐ న్యూస్ ఎవరి బినామీ ఐ న్యూస్ యజమాని పైసలు ఎక్కడి మనీ లాండరింగ్ జరిగిందా లేదా టీవీ ఛానల్లో ఎవరి బినామీ ఆ టీవీ ఛానల్ యజమాని ఎందుకు నోటీసులు ఇస్తలేరు ఎందుకు పట్టుకొస్తలేరో చెప్పాలి రాజీ పడుతుండ్రా కాంప్రమైజ్ వ్యాపారం నడుస్తుందా వీటన్నిటి కూడా ఈ రాష్ట్ర డీజీపీ గారు సమాధానం చెప్పాలి రఘునందన్ రావు బాధితుడిగా మాట్లాడుతుండే ఇలా బీజేపీ నాయకుడిగానో బీజేపీ మెదక్ అభ్యర్థిగానో మాట్లాడతలేను నేను నా ఫోన్ ఇన్నారు అని చెప్పి మీరు పోలీసుల కన్ఫెషన్లో రాసి కోర్టులో జడ్జి గారికి ఇచ్చిండ్రు నేను ఆరోపిస్తున్నా నా ఫోన్ ఇనుమని చెప్పింది హరీష్ రావు నా ఫోన్ ఇనుమని చెప్పింది అప్పుడు జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి నా ఫోన్ ట్యాపింగ్ చేసినందుకు అనుమతి ఇచ్చింది అప్పుడు ముఖ్యమంత్రి రావు ఈ ముగ్గురు బయట ఉంటారు అర్జెంటుగా ఫస్ట్ ఈ ముగ్గురు తెచ్చి లోపలండ్రి ఆ ముగ్గురు ఫోన్లను సీజ్ చేయండి వాళ్ళు కూడా విదేశాలకు వారిపోతారేమో ముందు వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేయండి బిడ్డ పెళ్లి కూడా జైలు నుంచి పెరోల్ వచ్చి ఈరోజు ప్రజలు ఆశీర్వదిస్తే ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు నేను మిమ్మల్ని సూడియో ఒక ప్రశ్న అడిగా తెలుసుకున్నా టెలిఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఈ కేసుని ముక్కలు ముక్కలుగా మీకు నచ్చినట్టు నాకు నచ్చినట్టు ఎవరికి అనుకూలంగా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేద్దామా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి కాంప్రహెన్సివ్గా అందరి టెలిఫోన్లు ట్యాపింగ్ జరిగినాయని అర్థమవుతుంది కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించేందుకు మీకు చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ముఖ్యమంత్రి గారు చెప్పాలి నిన్న కాక మొన్న జరిగిన ఎన్నికల కేసుల గురించి మాట్లాడుతున్న మీరు మిమ్ముల్లే కదా ముద్దాయించేసి మొదటి బాధితుని చేసి తెలంగాణ వచ్చిన తర్వాత జైలుకు పంపించింది మిమ్ముల్లే కదా మీ ఫోన్ ట్యాపింగ్ చేసిన రోజు ఈ రాష్ట్ర డీజీపీ ఎవరు మీ ఫోన్ ట్యాపింగ్ చేసిన రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు ఈ రాష్ట్రంలో మీ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిన రోజు ఎస్ఐబి చీఫ్గా ఎవరున్నారు వాళ్ళ ముగ్గురు ఈరోజు ఏ ఏ స్థానాలలో ఉన్నారో ఒకసారి రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచించమని అడుగుతా ఉన్నాను నిన్న జరిగిన కేసు చేయొద్దని నేను అడుగుతలేను నిన్న జరిగిన కేసుని ఒక పీస్ గా చూపెట్టి మీకు నచ్చిన రీతిలో ఇన్వెస్టిగేషన్ చేయొద్దు ఎస్ మీకు బాధ ఉందో లేదో నాకు తెలియదు మీ బిడ్డ పెళ్లి రోజు పెరోల మీద మీరు బయటికి రావడం ఒక తండ్రిగా మీకు ఎంత క్షోభనో నాకు తెలుసు నేను బాధపడుతున్నా కానీ ఆ రోజు టెలిఫోన్ ట్యాపింగ్లో పాల్గొన్నటువంటి అధికారులని మీరు ఎందుకు క్షమిస్తున్నారు ఆ కేసుని ఎందుకు ఇన్వెస్టిగేట్ చేస్తలేరు ఆ రోజు డీజీపీగా ఉన్నది ఎవరు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత డీజీపీ ఎవరు ఆ డీజీపీకి అటాచ్ అయినటువంటి శ్రీనాథ్ రెడ్డి గారు ఆ డీజీపీ దగ్గర ఉన్నటువంటి ఒక పిఏ గారు ఇద్దరు అమెరికాకి అధికారిక ఖర్చులతోటి ఎట్లా పోయినరో అనేది చెప్పాలి ఆ రోజు మిమ్మల్ని అరెస్ట్ చేసిన రోజు రేవంత్ రెడ్డి గారు మీకు గుర్తు చేస్తున్నారు మర్చిపోయి ఉంటారు మీరు మీరు అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి గారిని ఉద్దేశించి మీరు మాట్లాడినటువంటి మాటల వీడియో మీకు పంపిస్తారు ఒకసారి వినండి ఇప్పుడు ఆ డీజీపీ మహేందర్ రెడ్డి గారు రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కడున్నారు టెలిఫోన్ ట్యాపింగ్ ఇన్స్ట్రుమెంట్ కొనడానికి అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి గారి ఆఫీస్లో అటాచ్ అయినటువంటి శ్రీనాథ్ రెడ్డి గారిని వారి పిఏని ఈ ఇద్దరిని అమెరికా మీరు పంపించారా లేదా ప్రభుత్వం ఖర్చులు పెట్టి మీరు ఇద్దరు వ్యక్తుల్ని ఒక స్టాఫ్ని అమెరికాకి ఎట్లా పంపించిర్రు డీజీపీ గారు డీజీపీ గారు ఒకసారి ఆలోచించాలి ఒకవేళ మహేందర్ రెడ్డి గారికి ఏం తెలియదు మహేందర్ రెడ్డి గారు ఏం చెప్పలేదు ఎస్ఐబీ చీఫే పంపించండి అని అనుకుంటే ఒక నిమిషానికి ఒక వకీలు అడుగుతున్నాను నేను రేవంత్ రెడ్డి గారు నా దగ్గర పనిచేసేటువంటి ఒక పని బోర్డు లేదా పని మనిషి లేదా నా డ్రైవర్ తప్పు చేస్తే మేము మా లీగల్ భాషలో చెప్తాం అంటే తన దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి తప్పు చేస్తే దానికి బాధ్యత వహించాల్సింది ఎవరంటే యజమాని బాధ్యత వహించాలి సో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొన్నది ఎవరు ఏ రోజు కొన్నారు ఏ కంపెనీ నుంచి కొన్నారు ఎన్ని డబ్బులు పెట్టి కొన్నారు దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ జరగాలని జరిపిస్తారని కాంప్రహెన్సివ్గా మొత్తం టెలిఫోన్ ట్యాపింగ్ల మీద మీరు విచారణ చేయించాలని నేను డిమాండ్ చేస్తున్నా అట్లా కాకుండా సెలెక్టివ్గా నీకు నచ్చిన కేసులే చేస్తాం నీకు నచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తా అని చెప్తే దాన్ని నిన్నటి శాసన శాసనసభ్యునిగా నా టెలిఫోన్ నా కుటుంబ సభ్యుల టెలిఫోన్ ట్యాప్ అయినటువంటి ఒక బాధితునిగా నేను మళ్ళీ ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు నేను ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నా రాష్ట్ర డీజీపీ గారు రఘునందన్ రావు నవంబర్ ఇరవై ఇరవై ఉప ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసినప్పుడు ఆ ఉప ఎన్నికకు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ రోజు జిల్లా మంత్రి హరీష్ రావు ప్రణీత్ రావు అనేటువంటి డిఎస్పీ లేదా ప్రభాకర్ రావు అనేటువంటి ఎస్బీ చీఫ్ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు లేకుండా జిల్లా మంత్రుల ఆదేశాలు లేకుండా అప్పటి జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డికి సంబంధం లేకుండా రఘునందన్ రావు టెలిఫోన్ ట్యాపింగ్ అయిందా అందుకని ఒక డిఎస్పీను ఇతర అడిషనల్ డీఎస్పీలో రిమాండ్ చేసి చేతులు తెలుపుకుంటామంటే కుదిరజు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రఘునందన్ రావు ఉప ఎన్నికకి ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రావుని మొదటి ముద్దాయిగా టెలిఫోన్ ట్యాపింగ్ లో పెట్టాలని రఘునందన్ రావుగా ఒక గా భారతీయ జనతా పార్టీ దుబ్బాక ఉప ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా చివరికి ఒక బాధితునిగా నేను ఈ సందర్భంగా బాధతో రాష్ట్ర డీజీపీ గారికి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రణీత్ రావు కాదు మొదటి ముద్దాయి మొదటి ముద్దాయి చంద్రశేఖర్ రావు గారు కావాలి రెండో ముద్దాయి ఆ ఉప ఎన్నికకి గా పనిచేసినటువంటి హరీష్ రావు అనే ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే టెలిఫోన్ ట్యాపింగ్ లో రెండో ముద్దాయి కావాలి మూడో ముద్దాయి ఆ రోజు మా జిల్లా కలెక్టర్గా సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డి కావాలి ఎందుకంటే ఈ వాజ్ ద డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఆ జిల్లాలో జరిగినటువంటి ప్రతి సంఘటనలకి మంచికి చెడికి వాళ్ళ బాధ్యత వహించాలి ఇవన్నీ పక్కకు పెట్టి ఎవరో ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి ఇంకో ముగ్గురు పేరు పోలీసుల పేర్లు రాసి చేతులు తెలుపుకుందామంటే రేవంత్ రెడ్డి గారు ఇది సరి అయింది కాదు అని చెప్తా ఉన్నా ఏ టిఆర్ఎస్ పార్టీ అయితే మిమ్మల్ని బాధ పెట్టిందో ఏ టిఆర్ఎస్ పార్టీ అయితే మిమ్మల్ని జైలుకు పెట్టిందో ఏ ముఖ్యమంత్రి అయితే మీ ఫోన్ ట్యాప్ చేయమని చెప్పిండో ఆ ముఖ్యమంత్రిని ముద్దాయిగా చేయకపోతే ఈ కేసు సంపూర్ణం కాదు నాడు ఓటుకు నోటు కేసులో మీ ఫోన్ నిన్న నాటి నుంచి మొదలుకొంటే నిన్న ఐ న్యూస్ కాంపౌండ్లో ఐ న్యూస్ అనే టీవీ ఛానల్లో ఆ పరికరాలను ఫిక్స్ చేసి మీ ఇంటి మీద నుంచి మీ ఇంటి నుంచి వచ్చేటువంటి ఫోన్లని మానిటర్ చేసిన రోజు ఈ రాష్ట్ర డీజీపీలు ఎవరు వాళ్ళని ఎందుకు ముద్దాయిగా చేరుస్తలేరు ఒక్కసారి దయచేసి మీరు సమాధానం చెప్పాలి వ్యంజన్ సొద్దు దీంట్లో మీరు కాంగ్రెస్ అనే బీజేపీ అనేది పక్కన పెట్టి భారత రాజ్యాంగం వ్యక్తులకి వ్యక్తిగత స్వేచ్ఛ ఇచ్చింది వ్యక్తుల వ్యక్తిగత స్వేచ్ఛలోకి చొరబడి కుటుంబ సభ్యుల ఫోన్ లేనేటువంటి అధికారం ఈ దేశంలో ఎవరికి లేదు కవిత అరెస్ట్ అయిన తర్వాత కవిత అనేటువంటి టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని ఢిల్లీ పోలీసులు ఈడీ తీసుకెళ్లిన తర్వాత పరామర్శించినందుకు అన్న కేటీఆర్ బాబా హరీష్ రావు గారు ఢిల్లీకి పోయింది రెండు మూడు రోజులు ఆడు ఉన్నారు అదే సమయంలో కాంగ్రెస్ ఎంపీ టికెట్ల విషయంలో చర్చలు జరిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయింది ఐఎమ్ స్ట్రెయిట్లీ అలీజింగ్ అండ్ పుటింగ్ ది ఎవిడెన్స్ ఆల్సో పంతొమ్మిది మార్చి ఇరవై ఇరవై నాలుగో తారీఖు రోజు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి ఎయిర్ ఇండియా విమానం ఏ వన్ జీరో త్రీ ఎయిట్ నైన్ అనే విమానంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఇద్దరు కలిసి బిజినెస్ కాస్లో ట్రావెల్ చేసి విమానం ప్రారంభమయ్యేటప్పుడు ఎవరి కుర్చీలో వాళ్ళే కూర్చొని ఉన్నారు ఇద్దరు విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పక్కకి పోయి హరీష్ రావు గారు కూర్చున్నారు ఆ రెండు గంటలు ఏం డిస్కషన్ జరిగింది విమానంలో ముఖ్యమంత్రి వస్తుండనే హరీష్ రావు ఆ విమానంలో టికెట్ బుక్ చేసుకుంటా ఎందుకు మీరు ఇద్దరు కలిసి ట్రావెల్ చేసిరు ఈ వార్త కేవలం ఐ లోనే ఎందుకు వచ్చింది న్యూస్ హరీష్ రావు బినామీయా హూఇజ్ మిస్టర్ శ్రావణ్ రావు నాకున్న సమాచారం హరీష్ రావు బినామీని హరీష్ రావు చెప్తేనే అప్పుడు ఉన్నటువంటి ఎస్ఐపి చీఫ్ అప్పుడు ఉన్నటువంటి ప్రణీత్ రావు ఇద్దరు ఇన్స్ట్రుమెంట్స్ తీసుకుపోయి ఐన్యూస్ ఆఫీస్లో పెట్టిరని దానివల్ల రేవంత్ రెడ్డి ఇంట్లో ఇల్లు కిలోమీటర్ దూరంలో ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి సెల్ ఫోన్లు అన్నింటిని వాళ్ళు మానిటర్ చేసిండ్రు అనేది చాలా స్పష్టంగా ఈరోజు కనబడుతున్నటువంటి విషయం ఇన్ని జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారు నేను మిమ్మల్ని చాలా స్పష్టంగా అడగదలుచుకున్నా మీరు కూడా ఈ కేసుని కేవలం మీ రాజకీయ ప్రయోజనాలకి మీ రాజకీయ ప్రయోజనాలకి వాడుకుంటారా నిజాన్ని తెలంగాణ సమాజం ముందు ఉంచుతారా అనేది నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు అడగదలుచుకున్నాను ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు స్వామీజీలతో భారం చేసిరని ఒక వార్త చెప్పింది దాంట్లో మా భారతీయ జనతా పార్టీ సంఘటన మంత్రి బిఎల్ సంతోష్ గారిని ఇరికించేటువంటి కుట్ర చేసింది అప్పుడు ఏం జరిగిందంటే వాస్తవంగా ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారేదందుకు బీజేపీతోటి కాంగ్రెస్ తోటి చర్చలు జరుపుతున్నారని విన్నటువంటి ముఖ్యమంత్రి గారు వాళ్ళని పిలిచి బెదిరించి రివర్స్ గేమ్ ఆడి దాంట్లో బీజేపీని ఒక స్కేప్ కోట్గా చేసేటువంటి ప్రయత్నం చేసిండు ఎన్న ట్యాపింగ్ అయితే ఓ ఎస్ఐఓ సీఏ పోతాడు సైబరాబాద్ కమిషనర్ ఉన్నాడా